హైదరాబాద్లో చెరువుల పరిరక్షణ ధ్యేయంగా ముందుకెళ్తున్న హైడ్రా అయితే తాజాగా మాదాపూర్లోని సున్నం చెరువు అక్రమాల్లో అయితే కూలగొడుతుంది. మనం చూసుకోవచ్చు ఇక్కడ ఇది మాదాపూర్ సున్నం చెరువు అన్నమాట. మనం చూసుకోవచ్చు చాలా ఇక్కడ కబ్జా గురైంది ఈ ప్రాంతం మొత్తం. ఈ సున్నం చెరువు చుట్టుపక్కల కూడా చాలా మంది కబ్జాలు చేసి అయితే కట్టడాలు అయితే నిర్మించారు. ఈ కట్టడాలను అయితే హైడ్రా తొలగించింది. మనం చూసుకోవచ్చు గతంలో కూడా కొన్ని కట్టడాలను హైడ్రా నేలకూల్చగా తాజాగా మరిన్ని అక్రమ కట్టడాలను అయితే ఇక్కడ హైడ్రా కూల్చివేసింది. మరో పక్కన మనం చూసుకోవచ్చు సున్నం చెరువును సుందరీకరించే భాగంలో కూడా హైడ్రా పలు కార్యక్రమాలు అయితే నిర్వహిస్తుంది. అలాగే ఇందులో భాగంగా ఇది సున్నం చెరువును అయితే వేలు చేయడం కావచ్చు, అలాగే లోతు చేయడం కావచ్చు, ఇవన్నీ కార్యక్రమాలు కూడా చేపడుతుంది. అలాగే మనం చూసుకోవచ్చు ఇక్కడ ఒక ప్రోక్లైన్ జేసీబీ ఉంది కదా, ప్రోక్లైన్ ఏం చేస్తుందంటే ఈ సున్నం చెరువు చుట్టూ కూడా ఒక కందకం ఏర్పాటు చేసి కందకం తీసి దాని చుట్టూ కూడా ఒక ప్రహారీ గోడ ఏర్పాటు చేస్తున్నారు అనమాట. సో ఈ సున్నం చెరుకు బార్డర్స్ నుంచి అంటే చుట్టూ ఎలాంటి కబ్జాకు గురి కాకుండా ఫెన్సింగ్ లాంటి కట్టడాన్ని అయితే ఈ కందకం తీసి అంటే ఈ కందకం తీసి కందకంలో ఒక ఆ గోడ లెక్క అంటే ప్రహరీ గోడ లెక్క నిర్మించడం జరుగుతుంది. నిర్మించిన తర్వాత ఎవరు కూడా ఈ చెరువును కబ్జా చేయడానికి అయితే వీలు కాదు. సో ఈ నేపథ్యంలోనే హైడ్రా పకడ్బందీగా అయితే సున్నం చెరువును రక్షించే భాగంగా సున్నం చెరువును రక్షించే కార్యక్రమంలో భాగంగా అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక్కడ అన్ని కుట్ర చూసుకున్నారు కదా, ఇవన్నీ కూడా కూల్చివేతలు అనమాట. ఇవన్నీ కూడా సిమెంట్ ఇటుకలు మనకు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా కట్టడాలు అనమాట. ఇవి అక్రమంగా కట్టడాలు ఏంటంటే స్థానికంగా ఉన్న రాజకీయ నాయకులు అండం చూసుకొని అయితే చాలా మంది అయితే ఇక్కడ కట్టడాలు నిర్మించుకొని షాపులు ఏర్పాటు చేసుకొని చాలా చేశారు. ఇప్పుడు వచ్చి వీళ్ళు తొలగిస్తుంటే ఆ తాము అన్యాయం అయిపోతున్నారని చెప్తున్నారు. కానీ ఏదైనా కూడా గుర్తుంచుకోవాలి, చెరువులు అనేటివి మన హైదరాబాద్కు చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ చెరువులు లేకపోవడం, అన్ని చెరువులు ఆక్రమణకు గురి కావడం వల్ల చాలా మనం వర్షాలు వచ్చినప్పుడు కూడా హైదరాబాద్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉంది హైదరాబాద్లో. ఈ నేపథ్యంలోనైతే హైడ్రా అయితే ఈ చర్యలు అయితే చేపట్టింది. ఈ చర్యలను కూడా అందరూ హర్షిస్తున్నారు. అయితే ఆ ఏంటంటే కబ్జా చేసిన వారు కబ్జా చేసుకుని ఇక్కడ కట్టడాలు నిర్మించుకున్న వారు చూసుకున్నట్లయితే వారికి నోటీసులు ఇచ్చి బయటకు పంపాలని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. అయితే ఇలా కట్టడాలు నిర్మించుకున్న వారు నోటీసులు ఇచ్చినట్లయితే వాళ్ళు హైకోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకుంటున్నారని ఈ నేపథ్యంలో హైడ్రా కొంచెం కఠినంగా ఉండైతే ఇక్కడ కట్టడాలను అయితే కూల్చివేసింది. ఇందులో భాగంగా కొంత కట్టడాలు నిలిపివేసే అంటే కట్టడాలు ఇలా కూల్చివేసింది ఈ రోజు మార్నింగ్. అంటే మనం సోమవారం ఎర్లీ మార్నింగ్ అయితే సున్నం చెరువు కబ్జాలు అయితే ఏదైనా అవన్నీ కూడా కూల్చేసింది. ఇందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే ఒక ఫ్యామిలీకి సంబంధించి కూడా ఇవి లోపల మనం చూసుకోవచ్చుగా డొమెస్టిక్ సిలిండర్ అలాగే వాళ్ళకి సంబంధించిన సామాన్లను కూడా అక్కడ గ్యాస్ స్టవ్ కూడా వాటన్నిటి కూడా బయట పెట్టింది. సో వీరు అక్కడ రైస్ కూడా మనకు కనిపిస్తుంది. సో ఏంటంటే ఇట్లా హుటాహుటిన వచ్చి సడన్ గా ఈ కూల్చడం ఏంటని చెప్పేసి వీరు ప్రయత్నించి చెప్పినప్పటికీ కూడా ఒకటైతే వారు గుర్తించుకోవాలి, ఏంటంటే సున్నం చెరువు అనేది ఎప్పటి నుంచో ఉంది, కానీ దీన్ని కబ్జా చేస్తూ అయితే చాలా చోట్ల కట్టడాలు అయితే నిర్మించారు. ఈ కట్టడాలు అన్నిటినీ కూడా హైడ్రా అధికారులు అయితే కూల్చివేశారు. సో ఎవరైనా కూడా చెరువును ఒక ప్రభుత్వ ఆస్తిగా భావించి దాన్ని రక్షించాలి, కానీ చెరువును కబ్జా చేయొద్దని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు ఇవన్నీ కూడా ఆ హైడ్రా ఆధ్వర్యంలో అయితే కూల్చివేతలు జరిగాయి. సో సున్నం చెరువును సుందరీకరించి ఆ సున్నం చెరువు లోతు పెంచి ఇక్కడ నీటి నిల్వ సామర్థ్యాన్ని కూడా పెంచే విధంగా అయితే అధికారులు చర్య చేపట్టారు. అయితే ఈరోజు హైడ్రా కూల్చివేతల సందర్భంగా అయితే పోలీసులు భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. మనం చూసుకోవచ్చు, ఎందుకంటే పోలీసులు లేకపోతే ఆ చుట్టుపక్కల ఉన్న స్థానిక నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, దీన్ని వ్యతిరేకించే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే పోలీసులు హైడ్రా అలాగే పోలీసు ఇద్దరు సంయుక్తంగా కలిసి అయితే ఈ చర్యలను చేపట్టారు. అయితే సో మనం చూసుకున్నట్లయితే సున్నం చెరువును సుందరీకరించే భాగంలో అయితే హైడ్రా పటిష్ట చర్యలు చేపడుతుంది. ఇప్పటికే ఆ సున్నం చెరువు సంబంధించి కూడా అక్కడ లోపల పూడికతీత కూడా తీస్తున్నారు. తర్వాత ఈ సున్నం చెరువు ఎన్ని ఎకరాలు ఉందో అన్ని ఎకరాల్లో అయితే ఒక కందగా మీద తీసి ఒక ఫెన్సింగ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల సున్నం చెరువు భవిష్యత్తులో కబ్జాకు గురి కాకుండా ఉంటుందన్న ఒక ఉద్దేశంతో అయితే హైడ్రా చర్యలు చేపట్టింది. సో ఏదేమైనప్పటికీ కూడా హైదరాబాద్లో ఉన్న చెరువులను రక్షించే బాధ్యత హైడ్రా అయితే తీసుకుంది. ఇందులో భాగంగా అయితే సున్నం చెరువు రక్షించే విధంగా అయితే చర్యలు చేపడుతుంది. కెమెరామ్యాన్ రాజేందర్తో శ్రీనివాస్, oneindia Telugu, Hyderabad.
Subscribe to One India and never miss an update.